హైదరాబాద్ దోమలగూడ ఎన్టీఆర్ మైదానంలో పుస్తక ఆవిష్కరణలు, సమ్మేళనాలతో కలకలలాడుతోంది. ఈ నెల పంతొమ్మిదిన మొదలైన బుక్ ఫెయిర్ను ఇప్పటి వరకు పది లక్షల మందికి పైగా సందర్శించినట్లు నిర్వాహకులు వెల్లడించారు. పుస్తక ప్రదర్శనలో ప్రత్యేకంగా పల్లెల గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. పుస్తక ప్రియుల ఇళ్లలో వృధాగా ఉన్న పుస్తకాలను ఈ ప్రత్యేక కేంద్రంలో వితరణ చేస్తున్నారు. ఇవాళ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ బుక్ ఫెయిర్ను సందర్శించనున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు.
ప్రారంభమై ఇరవై తొమ్మిది వరకు సాగుతుంది. ఇప్పటి వరకు తొమ్మిది నుంచి పది లక్షల వరకు పుస్తక ప్రియులు హైదరాబాద్ బుక్ ఫేర్ ని సందర్శించారని ఒక అంచనా. పల్లెలకు పుస్తకాలు అందించడం కోసం ఒక donation donate to donate the books అనేటువంటి కార్యక్రమం కూడా తీసుకున్నాం. దానికి ఒక స్పేస్ ను కూడా కేటాయించాం. ఈ పల్లెల్లో ఉన్న గ్రంథాలయాలకు పుస్తకాలు వితరణ చేయడం కోసం చాలా మంది పుస్తకాల్ని ఇక్కడ ఇచ్చి వెళుతున్నారు. ఇట్లానే పుస్తకావిష్కరణల కోసం ప్రత్యేకంగా ఒక యాంపీ థియేటర్ల మోడల్లో ప్రారంభించాం. దానికి తోపుడు బండి సాదిక్ వేదిక అని పేరు పెట్టాం.